Hi friends, welcome to my channel Vaagdevi's art. ఈరోజు నుంచి దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమవుతుందండి. ఈరోజు సాయంత్రం నుంచి ఇక రేపటి నుండి సూర్యోదయం అంతా దక్షిణాయన పుణ్యకాలంలోనే జరుగుతుందండి. ఈ దక్షిణాయన పుణ్యకాలం అనేది దేవతలకు రాత్రితో సమానం అండి. మనకు 6 నెలలు పగలు, 6 నెలలు రాత్రితో సమానం దేవతలకు. సో ఈ దక్షిణాయన పుణ్యకాలంలో దేవతారాధన, నదీ స్నానాలు, తర్పణాలు విడవడం, బ్రాహ్మణులకు దానం చేయడం వంటి కార్యాలు చేస్తే మనకు సత్ఫలితాలు కలుగుతాయండి. ఇక ఈరోజు వీడియోలో భార్యాభర్తల మధ్య తగాదా రాకుండా ఉండడానికి ఎలాంటి పరిహారాన్ని ఆచరించాలి, అలాగే మన మాటకు విలువ గౌరవం రావాలంటే ఎలాంటి పరిహారం ఆచరించాలో చూద్దామండి. అదేవిధంగా మాటపై ఆధారపడ్డ వృత్తుల వారికి కూడా ఏం చేయాలనేది చూద్దాము. ముందుగా మాటపై ఆధారపడ్డ వృత్తుల వాళ్ళు ఉంటారు కదండి. ఇప్పుడు కొన్ని కొన్ని మాటలతోనే వాళ్ళు బిజినెస్ అనేది సేల్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళ కోసం, అలాగే చిన్న పిల్లలకు మాటలు అనేది త్వరగా రావడం కోసం, ఇంకా వాళ్ళ మాటలు అనేవి స్పష్టంగా రావడం కోసం ఈ పరిహారాన్ని ఆచరించండి. ఈ పరిహారంలో మనం పఠించాల్సిన నామం ఏంటంటే శ్రీ సూక్తంలోని నామం అండి. ఇది స్వయంగా లక్ష్మీదేవి ఇంద్రునికి చెప్పిన నామం. ఓం వాచ ఆకుచ్యై నమః, ఓం వాచ ఆకుచ్యై నమః, ఓం వాచ ఆకుచ్యై నమః. ఈ నామాన్ని ప్రతిరోజు 108 సార్లు కానీ 1000 సార్లు కానీ నిత్యం పారాయణం చేయడం వలన మన మాటకు విలువ గౌరవం అనేది పెరుగుతుందండి. అలాగే మనం మాట్లాడే వృత్తుల వారు ఎవరైతే ఉంటారో వాళ్ళ బిజినెస్ కూడా మంచిగా అవుతుందండి. పిల్లలకు మాటలు సరిగ్గా వస్తాయి. ఇక భార్యాభర్తల మధ్య నిత్యం ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంటుంది అండి. అలా జరుగుతున్న భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ 3 వస్తువులను దగ్గర పెట్టుకోండి. ఒకటి సింధూరం, ఇంకొకటి చెక్కతో చేసిన చిన్న డబ్బా, 2 గోమతి చక్రాలు. ఎవరైతే ఈ పరిహారాన్ని చేస్తున్నారో వాళ్ళు 2 గోమతి చక్రాల మీద ఒకటి తన పేరు, ఇంకా తన జీవిత భాగస్వామి పేరును స్కెచ్తో కానీ మార్కర్ పెన్తో కానీ రాయండి. పేర్లు మాత్రం చెదిరిపోకుండా ఉండే విధంగా రాయండి. రాసిన తర్వాత మంచిగా చెక్క డబ్బాలో పెట్టి ఆ 2 గోమతి చక్రాలు మునిగేంత వరకు సింధూరాన్ని పోయండి. పోసిన తర్వాత అమ్మవారికి భగవంతునికి మంచిగా నమస్కారం చేసి మా మధ్యలో ఎలాంటి తగాదాలు రాకూడదు అని నమస్కరించుకొని ఆ డబ్బాను మూసి మంచిగా శుచిగా ఉండే ప్లేస్లో పెట్టండి. సో ఇలా పెట్టడం వలన ఏంటి అంటే భార్యాభర్తల మధ్య గొడవ అనేది తగ్గిపోతూ ఉంటుందండి. దీని ప్రభావం అనేది 6 నుంచి 8 నెలలు ఉంటుంది అండి. మీకు పెట్టగానే దీని ప్రభావం అనేది తెలుస్తుందండి. మెల్లగా గొడవలు అనేవి తగ్గిపోతాయండి. అందరూ ఆచరించండి. జై గురుదత్త.